ప్రస్తుతం తెలంగాణలో మిరప పంట 50 నుంచి 60 రోజుల దశలో ఉంది. అయితే ఈ దశలో గమనించినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉండి గొబ్బరి ముడత అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంది. ఆ గొబ్బరి ముడతను అలాగే త్రిప్స్, మైట్స్ మరియు ఏదైతే తలమాడు కొమ్మకులుడు ఎక్కువగా వస్తుందో ఈ దశను కంట్రోల్ చేసుకోవడం కోసం ఇండోఫిల్ కంపెనీ వారి అలెక్టో మరియు క్యూబికో అనే ఒక రెండు మందులను లాలియాతండ గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లాలో మనం ఈ డెమో కండక్ట్ చేయడం జరిగింది. అన్నగారు మనతో పాటు ఉన్నారు, లాల్ సింగ్ గారు. ఆయన తన మిరప పొలంలో తెల్లదోమ ఎక్కువగా వస్తుంది, గొబ్బరి ముడత వస్తూ ఉంది, దాంతోపాటుగా త్రిప్స్, మైట్స్ డ్యామేజ్ అని వస్తూ ఉంది, పురుగు కనపడుతుంది అనే ఒక చెప్పడంతో మనము ఇండోఫిల్ కంపెనీ వారి క్యూబికో మరియు అలెక్టో ఈ రెండు మందులను అయితే డెమో కండక్ట్ చేయడం జరిగింది. ఆయనకు ఈ డెమో కొట్టిన తర్వాత ఏ రకంగా అనిపించిందో ఒకసారి అడుగుదాము. అన్న, మీకు ఏ రకంగా అనిపించింది అన్న ఈ మందులు వాడిన తర్వాత?
ఈ వాడక ముందు దీనికి వెనక ముడత, పై ముడత, బ్లాక్ ట్రిప్స్, తర్వాత గుబ్బలు వచ్చేలాగా కానొస్తుంది చెట్లు.
ఓకే.
తర్వాత ఈ అన్న వచ్చేసి ఒక రెండు ట్యాంకులు డెమో చేద్దాం అన్న నీ తోటకి, తర్వాత రిజల్ట్ చూడంటే రెండు ట్యాంకులు డెమో చేపించాను.
ఓకే.
తర్వాత 3 రోజులు చూస్తే రిజల్ట్ బాగానే కానొచ్చింది. రిజల్ట్ బాగానే కానొచ్చింది, బాగానే ఉంది. మళ్ళీ మొత్తానికి తెచ్చి స్ప్రే చేద్దామని మొత్తానికి తీసుకొచ్చాను. 3 ఎకరాలకి, ఈ 3 ఎకరాలు చేను, 3 ఎకరాలకి ఎలక్టో కిబికో తెచ్చి స్ప్రే చేసుకున్నాను.
ఓకే.
రిజల్ట్ అయితే బాగానే ఉందన్న.
ఓకే. మీరు ఇందాక సమస్య చెప్పారు, ఇది తెల్లదోమ ఎక్కువగా ఉంది, దానివల్ల గొబ్బరి ముడత అనేది బాగా ఎక్కువగా వ్యాపిస్తుంది అని. ఇప్పుడు ఆ సమస్య తగ్గిందా?
ఆ సమస్య లేదు, తగ్గింది, తగ్గింది.
ఓకే. ఓకే. తర్వాత ఇది ఏదైతే త్రిప్స్, దాని తర్వాత కింది ముడత పై ముడత అన్నారు, అది?
కింద ముడత పై ముడత పురుగు ఉండేది, లద్దె పురుగు కూడా ఉండేది.
ఓకే.
ఈ ఎలక్టోతో మొత్తం ఇక తగ్గింది, ఇంకా రావట్లేదు.
సో మీకు కింది ముడత పోయింది, పై ముడత పోయింది, లద్దె పురుగు పోయింది, దాంతోపాటు ఏదైతే ఈ తెల్లదోమ అనేది ఉందో అది కూడా కంట్రోల్ అయితే అయింది, అంతే కదండి.
పోయింది, పురుగు పోయింది, అంత పోయింది.
సో ఇది అండి ఈ ఇండోఫిల్ కంపెనీ వారిది క్యూబికో మరియు అలెక్టో ఈ రెండు మందులు. అలెక్టో వచ్చేసరికి ఎకరానికి 50 ml వాడుకోవాలి. ఈ క్యూబికో ఎకరానికి పావు కిలో చొప్పున వాడుకోవాలి. ఈ రకంగా వాడుకుంటే మనకేమవుతుందంటే ఇందాక చెప్పినటువంటి లద్దె పురుగు కానీ, దాని తర్వాత తెల్లదోమ పచ్చదోమ సమస్య, దాంతోపాటు త్రిప్స్, మైట్స్ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఈ రసం పీల్చే పురుగులు మనకు కంట్రోల్ కావడం చేత మనకేమవుతుంది, ఈ వైరస్ తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క వ్యాప్తిని అరికడుతుంది. ఈ రకంగా ఈ రెండు మందులు పనిచేస్తాయి. దాంతోపాటు ఇండోఫిల్ కంపెనీ నుంచి మనం రికమెండేషన్ చేస్తూ ఉన్నాము, పేరు మోటివ్. ఇది ఇండోఫిల్ కంపెనీ నుంచి కొత్తగా వచ్చినటువంటి మందు. ఈ మోటివ్ అనేది మనకి ఏదైతే తలమాడు లేదా కాయకులుడు ఇవన్నీ వస్తూ ఉంటాయో వాటిని కంట్రోల్ చేయడానికి అడ్వాన్స్గా అయితే పనిచేస్తుంది. సో ఈ రెండు మందులతో పాటుగా ఈ మోటివ్ను ఎకరానికి అరకిలో చొప్పున వాడుకోవాలి. ఈ రకంగా వాడుకుంటే మనకు మిరప పంటలో ఈ దశలో వచ్చే సమస్యలన్నింటినీ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.